కొన్ని నాకు ఎందుకు, కొన్ని నీకు, కొన్ని నాకు, కొన్ని కాదు. ఆశీర్వదించబడే మాటలు వచ్చినప్పుడు, ఎంకరేజ్ చేయబడే మాటలు వచ్చినప్పుడు నాకు, కానీ నన్ను మార్చడానికి నా హృదయానికి నొప్పి కలిగే మాటలు వచ్చినప్పుడు నాకు కాదు, ఫలానా వాడికి, ఆ వ్యక్తికి అయితే సరిపోతాయి, సూట్ అవుతుంది. ఇది దేవుడు మాట్లాడుతున్న మాట. అలా ఒకవేళ ఈ మాట నాది కాదు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో, ఈ వాక్యము నాది కాదు, గద్దించే మాటము నాది కాదు అని ఒకవేళ ఎప్పుడైతే అనుకుంటామో అదే అపవాదికి కావాల్సింది కూడా. నిజమే, ఇది నీకు కాదులే, నీకు సంబంధించింది కాదులే అని వాడు ఏం చేస్తాడంట, వచ్చి ఆ విత్తనాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతాడు. నీది కాదు ఇది, కాబట్టి నేను తీసుకెళ్తలే దీన్ని, నీకు సంబంధించింది కాదు కదా, నేను తీసుకెళ్తలేని ఆ పక్షి వచ్చి వాడు అపవాది ఎత్తుకుని పోతాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అది ఎందుకు మనది కాదు? ఏ ఒకరోజు మనం కూడా దేవుని వాక్యము విన్న తర్వాతనే రక్షించబడ్డాం. ఎవరో మనకు బోధిస్తున్నప్పుడు ఆ మాట మన హృదయానికి కుచ్చుకుంది కాబట్టే, మన హృదయాన్ని మార్చింది కాబట్టే ఆ మాట ద్వారానే మనం రక్షించబడ్డాం. ఆనాటి నుండి దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ, హెచ్చరిస్తూ, సరిచేస్తూ, ఆత్మీయంగా బలపరుస్తూ ఉన్నందుకే మనం ఈనాడు ఈ స్థితిలో ఉన్నాం. కానీ కొన్ని మాటలు వచ్చినప్పుడు ఆత్మీయంగా ఎదుగుతూ కొద్దిగా సమయం గడిచిన తర్వాత, నెలలు గడిచిన తర్వాత, సంవత్సరాలు గడిచిన తర్వాత కొన్ని విషయాలు మాత్రం మనకు సంబంధించినవి కాదు. అప్పుడు మనకు సంబంధించినవే, కానీ ఇప్పుడు మనకు సంబంధించినవి కాదు. కొన్ని అలవాటు పడిపోయాం మనం కదా, కొన్ని విషయాలకు అలవాటు పడిపోయాం. నాకు తెలుసు వాక్యము, నాకు తెలుసు జ్ఞానం ఉంది, నాకు బైబిల్ ఏంటో నాకు తెలుసు, ఒకరు చెప్పాల్సిన అవసరంలా. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు అంగీకరించలేం. కొన్ని విషయాలు నాకు కాదు అని అనుకుంటాం. గట్టు మీద పడేలా చేస్తాం, మనంతకు మనమే గట్టు మీద పడేలా చేస్తాం. ఆ గట్టు మీద పన్నవి వృధా అయిపోతాయి. అపవాది ఎత్తుకు మళ్ళీ కనిపించవు అవి, ఇక ఆ విత్తనాలు కనిపించవు. అపవాది ఎత్తుకుని వెళ్ళిపోతాడు. మళ్ళీ కావాలన్నా దొరకవు, కావాలన్నా గద్దింపు దొరకదు. ఎవరు గద్దిస్తారు? తండ్రి గద్దిస్తాడు, కుమారుని గద్దిస్తాడు, సరిచేయబడడానికి గద్దిస్తాడు. కానీ నాకు కాదు అని అనుకుంటే అప్రయోజకుడిగా మారిపోతాడు.